హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాత్రి మిగిలిన సద్దన్నంతో నిమ్మకాయ పులిహోర చేశానండి. చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకే సాసులు, జీలకర్ర వేసి అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగ్గింజలు, ఒక టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత ఉద్దిపప్పు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అందులోకే నాలుగైదు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ పెద్ద సైజుది వేసి కాసేపు అయితే మగ్గనిచ్చుకున్నానండి. అందులోకి చిటికెడు పసుపు వేసి సద్దన్నాన్ని అయితే వేసేసాను. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకున్నాను. మా ఇంట్లో సాల్ట్ అయిపోయిందండి, అందుకే రాళ్ళుప్పునైతే కరిగించి పెట్టుకున్నాను. అది కూడా ఇందులోకే వేసేసాను. తిరగబాతలకే సాల్ట్ అయితే వేసిండొచ్చండి. ఇది నానబెట్టుకున్న ఉప్పు కాబట్టి పప్పు దినుసులన్నీ మెత్తబడిపోతాయి కదండి, అందుకోసం అయితే ఇలా వేసుకున్నాను. అన్నీ వేసి అయితే ఓ ఫైవ్ మినిట్స్ కలుపుకుంటే సద్దన్నంతో లెమన్ రైస్ రెడీ అండి. వీడియో నచ్చితే.